Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, ఏకాదశి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు ఏకాదశి ఉపవాసం చాలా మంచిది అని చెప్పి.
హ్మ్. అవును.
అంటే మనం శాస్త్ర ప్రకారంగా తీసుకున్నా సరే, సైన్స్ ఆధారంగా చేసుకొని తీసుకున్నా సరే ఏకాదశి ఉపవాసం అనేది మనకు చాలా మంచిది అని చెప్పి. అయితే ప్రత్యేకించి మనం ఏకాదశి ఉపవాసమే కాదు, పూజా విధానం కూడా చాలా మంచిది అని చెప్పి అంటూ ఉంటారు.
హ్మ్.
ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశిని మోక్షద ఏకాదశి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. అంటే పేరులోనే ఉంది మోక్షం అని చెప్పి.
హ్మ్.
అంటే ఈ ఏకాదశి పూజ చేయటం వల్ల మనం మోక్షాన్ని పొందే అవకాశం ఉంటుందా ఏంటమ్మా అసలు దాని విశిష్టత గురించి తెలియచేయండి.
ప్రతి ఏకాదశికి కూడా ఆహ్, సాక్షాత్తు కృష్ణ భగవానుడే యుధిష్ఠిరుడికి చెప్తూ ఉంటాడనమాట. ఇది చేస్తే చాలా మంచిది. ఈ ఏకాదశి చేస్తే చాలా మంచిది అని చెప్పి. పేరులోనే మనకుంది మోక్షద ఏకాదశి అని చెప్పి.
అవును.
అయితే ఇక్కడ ఏం చెప్తారు ఆహ్, ఈ మోక్షద ఏకాదశి నాడు అనంటే, రాజు చాలా బాధపడుతూ ఉంటాడనమాట. తనకి పితృశాపాలున్నాయా? లేకపోతే తన పెద్దవాళ్ళందరూ కూడా నరకంలో ఉన్నారు. వాళ్ళు సరైన ఆహ్, ఆశీర్వాదాలు ఇవ్వలేకపోతున్నారని చెప్పి బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఈ ఏకాదశి నాడు చేస్తే గనక వాళ్ళకి గూడా మోక్షం అనేది కలుగుతుంది. నీకు సరైన ఆశీర్వాదాలు ఆహ్, ఉన్ కలుగుతాయి, అందుతాయి అని చెప్పి చెప్పడము.
అందుతాయి.
ఇంటిల్లిపాది మోక్షద ఏకాదశి నాడు ఉపవాసం ఉండి విధి విధానంగా ఏకాదశి ఎప్పుడు కూడా ద్వాదశితో కూడిన ఏకాదశే ఉండాలి. ఏమండి నిన్న మాకు చెప్పారండి నిన్నే ఏకాదశి అని అని చెప్తే అలా కాదు. ఏకాదశి ఏ రోజైతే ద్వాదశి నాడు కూడిన ఉందో అదే ఏకాదశి నాడు చేయాలి. నెక్స్ట్ డే ద్వాదశి గడియల్లో పారణ చేసుకోవాలన్నమాట. పారణ అంటే సగం ద్వాదశి ఆ!
అంటే ఈ రోజు సగం ఏకాదశి సగం ద్వాదశి గడియలు ఉండేటట్టుగా.
ఉండాలి.
ఓకే ఓకే అవును, వచ్చేస్తుంది.
ద్వాదశి ఎప్పుడైనా నా నాలుగింటికో సాయంత్రం ఐదింటికన్నా రానివ్వండి. కానీ ఏకాదశి ద్వాదశి కలిసి ఉండాలన్నమాట. అలా చూసుకొని ఉపవాసం ఖచ్చితంగా ఉండి పారణ అనేది చేసుకోవాలి. అయితే ఈ మోక్షద ఏకాదశి నాడు మాత్రం మీరు ఆహ్, ఆహ్, పశుపక్షాదులకు కూడా ఏదన్నా పెడితే చాలా మంచిదన్నమాట. మీరు పారణ చేసే టైంకి పశుపక్షాదులకు కూడా ఏదైనా పెట్టాలి. ఆహ్, అంటే మీరు చూస్తే గనక మనకి ఆహ్, విశ్వంలో కనుక మీరు చూస్తే ఎక్కడైనా కూడా ఎవరికైనా సహాయం చేస్తే అది మనకి రెండింతలై తిరిగి వస్తుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఆహారం.
అంటే భగవంతుడు అన్ని రూపాల్లోనూ ఉన్నాడు కాబట్టి పశుపక్షాదులకు కూడా ఈ ఏకాదశి నాడు పెట్టడం అనేది చాలా మంచిదన్నమాట. అలాగే మీరు ఆ యుధిష్ఠిరుడికి చెప్తారు కదా కృష్ణ భగవానుడు, అప్పుడు ఏం చెప్తారు అని అంటే పితృదేవతలందరికీ కూడా మనం ఉపవాసం చేస్తే కనుక మన లీనియేజ్ ఏదైతే ఉందో చాలా తాతలు ముత్తాతలు వాళ్ళు ఏదన్నా తప్పు చేయకుండా ఎవరు ఉండరు.
అవును. తరతరాలు.
మనిషి అయి పుట్టిన తర్వాత వాళ్ళు చేసిన మిస్టేక్స్ ఏవైనా కూడా అవన్నీ కూడా ఆ పాపాలన్నీ కూడా ప్రక్షాళన అవుతాయి అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అవును. హ్మ్. హ్మ్.
అంటే నువ్వు చేసే పూజ నీకే కాదు, నీ కుటుంబానికే కాదు, నీ పైనున్న వాళ్ళకి, తర్వాత రాబోయే తరాలకి కూడా ఉపయోగపడుతుంది అని మనం ఖచ్చితంగా వి ఈ విధానంతో అంటే ఈ మోక్షద ఏకాదశి కథతో మనం తెలుసుకోవచ్చు అనమాట.
హ్మ్.
అది
ఓహ్! మరి ఏ రకంగా ఉండాలమ్మా ఆ రోజు పూజ చేసే విధానం కానీ, ప్రత్యేకించి ఏకాదశి రోజు ఎటువంటి ఆరాధన అంటే ఏ భగవంతుడికి ఆరాధన చేయాల్సి ఉంటుంది?
మనకి విష్ణుమూర్తి విష్ణుమూర్తికి సంబంధించింది ఏకాదశి పూజ కాబట్టి విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీ అమ్మవారిని ఇద్దరిని కూడా చక్కగా పూజించుకొని ఆ రోజు ఉపవాసం అనేది, అన్నం అనేది అసలు తినకూడదు.
హ్మ్. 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 ఆ!
సర్వ పాపాలన్నీ కూడా అన్నపురాసిని ఆశ్రయించి ఉంటాయి కాబట్టి ఆ రోజు అన్నం ఎటువంటి పరిస్థితుల్లోనూ తినకూడదు.
హ్మ్.
లేదండి మాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, మేము అసలు ఉపవాసం పూర్తిగా ఉండలేము అని అనుకుంటే కనుక అన్నానికి సంబంధించింది ఏది తినకుండా మిగతావి ఏమన్నా పాలు కానీ పళ్ళు కానీ అట్లాంటివి ఏమైనా కూడా తీసుకోవచ్చు అనమాట.
హ్మ్. ఆహా! హ్మ్.
అలాగే నెక్స్ట్ డే ద్వాదశి టైం చూసుకొని పారణ చేయాల్సి ఉంటుంది. పారణ చేసేటప్పుడు తప్పకుండా గుడికి వెళ్ళడము, అందులో మార్గశిర మాసం వచ్చే ఏకాదశి కాబట్టి తప్పకుండా గుడికి వెళ్ళడము, అక్కడ భగవంతుడికి కొంచెం ఏదైనా సమర్పించడం, అక్కడ పశుపక్షాదులు కనుక్కున్నాం కదా బయట ఉన్న వాళ్ళకి యాచకులకి ఏమన్నా ఇవ్వడము, అలాగే అక్కడ ఉన్న ఇప్పుడు మీరు చూసే స్ట్రీట్ డాగ్స్ కానివ్వండి ఇంకేమైనా కానివ్వండి అలా చేయడము, అలాగే ఇంటి బయట కూడా పక్షులకి అని చెప్పి కొంచెం బియ్యపు గింజలు కానివ్వండి, ధాన్యపు రాశిని ఒక దాంట్లో పెట్ట పెట్టడం, ఇలాంటివన్నీ చేసుకొని పారణ చేసుకుంటే చాలా మంచిదన్నమాట.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
అది మోక్షము అంటే ఏంటి అసలు, మళ్ళీ అసలు పుట్టుక అనేది లేకుండా ఉండడం అన్నమాట.
హ్మ్. ఉండకు ఆ!
అది ఒక్కొక్కసారి ఎలా అంటే ఇది చేస్తేనే మనకి వచ్చేస్తుందా మోక్షం అని అనుకుంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే నువ్వు ఏ పూజ చేయకపోయినా అనుకోకుండా ఒక గురువు గారి అనుగ్రహం నీకు కలిగిందనుకో, ఆయనే నీ మోక్షానికి దారి చూపిస్తారు.
వస్తుందా? ఆ!
కంచి పరమ మోక్షము అని అంటే ఫస్ట్ కంచి పరమాచార్య గారు గుర్తుకొస్తారు.
ఆ!
ఆయన ఒక ఊరికి వెళ్తారనమాట. ఊరికి వెళ్ళినప్పుడు బిల్వదళాలు కావాల్సి వస్తుంది. ఎలా ఇక్కడ ఊరు చాలా అంటే ఏమి ఉండవన్నమాట, బిల్వదళాలు ఎవరు తెచ్చిస్తారు మనకి అని అనుకుంటుంటే రోజు బిల్వదళాలు బుట్టలో ఉంటూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎవరు తెస్తున్నారు ఈ బిల్వదళాలు అని చెప్పి ఒకరోజు కాపు కాస్తాడనమాట.
ఆ!
పరివారం అంతా వెళ్తుంది కదా స్వామివారితో.
అవును.
కాపు కాస్తే ఆ చిన్న పిల్లవాడిని పట్టుకుంటాడు ఆ బిల్వదళాలు. ఏ నువ్వా బిల్వదళాలు ఇచ్చేదంటే వాడు పాపం భయపడతాడనమాట.
ఆ!
పన్నెండేళ్ళు పదమూడేళ్ళు ఉంటాయి. అయితే ఆ పరమాచార్య గారి దగ్గర తీసుకొస్తే, నువ్వు తీసుకొస్తున్నావు ఆ బిల్వదళాలు, నీకెలా తెలుసు ఇది బిల్వదళం చెట్టు అని నీకెలా తెలుసు, ఇవి ఎక్కడ దొరుకుతున్నాయి, ఆ చెట్టు అక్కడ ఉంది, అదే బిల్వదళాల చెట్టు అని నీకు ఎలా తెలుసు అని పరమాచార్య గారు అడిగితే, నాకు అన్నీ మా నాన్న నేర్పించారు, చిన్నప్పుడే మా అమ్మ పోయింది, మా నాన్నే నాకు అన్నీ అవి నేర్పించారు, ఆయన సంగీతం కూడా నేర్పించారు నాకు, ఆయనే ఈ మధ్య ఆయన కూడా పోయాడు అని చెప్తాడు.
హ్మ్. హ్మ్. ఆ!
పాపం ఆహ్, సరేలే అని ఓ పాట పాడు అంటే పాట కూడా పాడతాడు.
ఆ!
తర్వాత ఆయన అడుగుతారు, "నీకేం కావాలి మరి ఇంత చేస్తున్నావు కదా!" అంటే ఆ చిన్న పిల్లవాడు ఏమడుగుతాడో తెలుసా?
హ్మ్.
నాకు మోక్షం కావాలి అని అడుగుతాడు.
అసలు వాడికి ఏం తెలుసని ఆ ఏజ్‌లో మోక్షం అని అడుగుతున్నాడు.
అది చూడు. అంటే తండ్రి తల్లుల పెంపకం.
<chuckles> హ్మ్.
ఆహ్, వాడ ఆయన సంగీతంతో భగవంతుడిని ఎలా ఆరాధించాలి, ఎలా పూజించాలని చెప్పుకుంటూ వచ్చాడు కదా!
అవును. అవును.
ఆ పెంపకం అన్నమాట.
హ్మ్.
అయితే సరే అని అంటారు స్వామివారు. ఆ! ఓకే అని అంటారు. ఆయ- అతనికి ఏం కావాలో అది చూడండి అని చెప్తారు.
హ్మ్.
కొన్నాళ్ళయిన తర్వాత అతనికో యాభై సంవత్సరాలో ఎంతో వచ్చుంటాయన్నమాట.
ఆ!
ఈ పరమాచార్య గారు కూర్చొని ఆహ్, ఆయన ఎక్కడైతే స్నానం చేస్తూ ఉంటారో ఆ కొలనులో ఆరు సార్లు మునుగుతారు స్పీడ్ స్పీడ్‌గా.
ఆ!
ఆరు సార్లు మునిగితే ఆ పక్కనున్న వాళ్ళకి డౌటొస్తుంది. ఏంటి ఇలా చేస్తున్నారు స్వామివారు అని చెప్పి బయటకొచ్చిన తర్వాత ఎందుకలా చేశారు అని అడుగుతారు.
ఆ!
పరివారం అడుగుతారు.
ఆ!
అడుగుతున్నప్పుడు ఆయన చెప్తారు, మనం బలానా ఊరికెళ్ళాం కదా! ఆ చిన్న పిల్లవాడు మోక్షం కావాలన్నాడు కదా! వాడు పరమపదించాడు. వాడికి ఇంకా ఆరు జన్మలున్నాయి.
హ్మ్.
కామాక్షిని అడిగాను మోక్షం ఇమ్మని అని అంటారు.
హా!
చూడు, అంటే మనం అనుకుంటాం ఏమిటి ఈ ఒక్క ఏకాదశి నాడు చేసేస్తే మోక్షమా అనుకుంటాం.
అవును. వచ్చేస్తదా? ఆ!
బిల్వదళాలు తెచ్చిచ్చినందుకు పరమాచార్య గారి అంతటి జగద్గురువులు మోక్షాన్ని ఆ అబ్బాయికి వచ్చేటట్టుగా చేశారు.
అవును. కోరుకున్నారు.
అవునా కదా!
హ్మ్. అవును.
అంటే ఏంటంటే మనం ఒక్కనాడు చేసిన మనస్ఫూర్తిగా కనుక చేస్తుంటే భగవంతుడికి తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ పని అయ్యేటట్టుగా భగవంతుడు సహకరిస్తాడు, విశ్వం కూడా సహకరిస్తుంది అని చెప్పుకోవచ్చు.
హ్మ్.
అందుకే పశుపక్షాదులకు కూడా ఖచ్చితంగా మోక్షదా ఏకాదశి నాడే నువ్వు పశుపక్షాదులకు ఎందుకు పెట్టాలని అన్నారు అంటే, నువ్వు ఎక్కడైతే యూనివర్స్కి హెల్ప్ చేస్తూ ఉన్నావో, ఎ- ఎక్కడైతే నువ్వు ఆహ్, వీ- వీ- ఇవి కూడా నాతో పాటు సమానం అనుకుని వాటికి సహాయం చేయాలని చెప్పి ఉపక్రమించావో అప్పుడే విశ్వం కూడా నీకు హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది అనేది.
అవును. హ్మ్. హా! హ్మ్. హ్మ్.
నువ్వు ఏదైతే ఇస్తావో అదే నీకు వస్తుంది, అంతే కదా!
అవును. అంతే అమ్మా.
కాబట్టి అది నీకు రెండింతలే కాదు పదింతలే వస్తుంది. అలాంటిది ఇంకా ఇలాంటి మంచి రోజులప్పుడు, ఇలాంటి మంచి తిథులప్పుడు ఇంకా కలిసి వస్తుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అది.
అయితే ప్రత్యేకించి మనం ఏదైనా ఉపవాసాలున్న రోజు, ప్రత్యేకమైన ఇలాంటి పండగల రోజు, పర్వదినాల రోజు దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేయాలంటుంటారు కదమ్మా! అలా ఈ ఏకాదశి రోజు మనం ఏమైనా దాన ధర్మాలు చేయాల్సింది ఉందంటారా?
ఇలాంటి ధర్మ సందేహం నాకు మొన్న ఏకాదశికి వచ్చింది.
అవునా?
<laughs> నేను పూజ చేసుకుంటున్నాను ఏకాదశి అని ఉపవాసం ఉండాలి అని అని అనుకుంటే నాకెందుకనో నాకు అనిపించింది ఎవరైనా గెస్ట్ వస్తారు అని చెప్పి ఎందుకైనా మంచిది స్వీట్ కూడా తీసుకొని రండి అని చెప్పి ఇంట్లో వాళ్ళకి స్వీట్ తెప్పించి ఇంట్లో పెట్టాను అనమాట.
<laughs> హ్మ్.
ఇంట్లో వాళ్ళకి చెప్పాను, అది ఓపెన్ చేసి తినేసేయకండి, రేపు పొద్దున నైవేద్యం చూయించి స్వామివారికి చూయించిన తర్వాత ఎవరైనా ఉండనివ్వండి అని చెప్తే నెక్స్ట్ డే నాకు మెసేజ్ వచ్చిందనమాట, నేను మీ ఇంటికి వస్తున్నాను భోజనానికి అని.
ఆహా! ఎవరికైనా. ఆ! హ్మ్. హ్మ్. ఆ!
మరి ఏకాదశి ఉపవాసం ఇంటికి వచ్చిన అతిథికి తప్పకుండా పెట్టాలి.
హా!
ఆ రోజు మేము ఏకాదశి అండి, ఉపవాసం అండి, మేము పెట్టాము అని అంటే కుదరదు.
ఆ!
నువ్వు చేస్తున్నావు ఉపవాసం, వాళ్ళు చేయడం లేదు.
ఓహ్! వాళ్ళ కాదు. అవును.
అందులో ప్రత్యేకంగా నేను వస్తున్నాను అని అంటే భగవంతుడు ఒక స్టేజ్ ఒక స్టేజ్ మనం ఆ భగవంతుడి దారిలో నడుస్తున్నప్పుడు ఒక్కొక్కసారి పెడతాడా పెట్టడా అనేది కూడా చూస్తాడు అనమాట.
పరీక్షలు. మనకిది కార్తీక పురాణం దాంట్లో ఏదో ఉంటుంది కదమ్మా!
ఆ! వస్తుంది. ఆ!
ఆ!
అయితే పరీక్ష భగవంతుడు పెడతాడు, కానీ పాస్ కూడా ఆయనే చేయించాలి. నేను అదే అనుకుంటా.
అంతే.
<laughs> నువ్వు పరీక్ష పెడితే నువ్వే పాస్ చేయించేసేయి, ఆ!
<laughs> మనం అది తట్టుకొని నిలబడాలంతే.
నిలబడాలి అని చెప్పి.
<laughs>
కాబట్టి అలా మీరు ఎవరన్నా మీ ఇంటికి ఎవరన్నా వస్తే ఎటువంటి పరిస్థితుల్లోనూ వాళ్ళకి భోజనం అందేటట్టుగా ఆ టైంకి అనేది చూడండి.
హ్మ్.
ఉపవాసం ఉంటున్నాము, అయ్యో మేము వాళ్ళు ఉపవాసం అని అంటే వాళ్ళు కూడా తినడానికి ఇబ్బంది పడతారు.
పడతారు.
అలాంటిది ఏది లేకుండా ముందు వాళ్ళకి భోజనం ఏర్పాటు చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
హ్మ్.
అలాగే మనకి ఒంట్లో బాగాలేదు, మనం ఉండలేం, అలాంటి పరిస్థితుల్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ జీవిని లోపల జీవిని ఇబ్బంది పెట్టి మాత్రం ఉపవాసం ఉండకూడదు అనేది కూడా ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట.
అవును. హా!
కాబట్టి ఏమైనా ట్యాబ్లెట్స్ వేసుకోవాలన్నా, లేకపోతే డయాబెటీస్ ఉందండి మేము చేయలేమన్న వాళ్ళైనా, అన్నిటికంటే కూడా రెండు చేతులు ఎత్తి స్వామికి దండం పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే. హ్మ్. ఆ!
అలాగే ఇప్పుడు మనకి మోక్షద ఏకాదశి నాడు చూస్తే కనుక గీతా జయంతి కూడా ఆ రోజు అనమాట.
ఆహా!
భగవద్గీత అవతరించింది రోజు కూడా స్వామి అర్జునుడికి చెప్పింది కూడా ఆ రోజే అని చెప్పి మనకు తెల్ మనం తెలుసుకోవాలి.
హ్మ్.
ఆ రోజే గీతా జయంతి అనమాట.
తెలుసుకో. ఓకే.
కాబట్టి భగవద్గీత అని అంటే భగవంతుడు మనం ఎలా మనం నడుచుకోవాలి అనేది మనకి మేనేజ్మెంట్ స్కిల్స్ అనేది ఆయన ముందే చెప్పాడు అనమాట.
హ్మ్. అవును. అవును.
ఇది ఇలా బ్రతుకు అని చెప్పి.
హ్మ్.
కాబట్టి అసలు భగవద్గీత అంటే ఏమిటి అనేది కూడా మనం తెలుసుకోవడము.
హ్మ్.
అలానే మీరు ఇంట్లో కనుక మీ మన ఇంట్లో గీత ఉంటే మనకి ఎంతసేపు భగవద్గీత అని అంటే ఎవరో పోయినప్పుడు ప వినిపించేది అనేది మనం అనుకుంటుంటాం.
వినిపించేది. అవును.
అలా కాకుండా భగవద్గీత ఇంట్లో లేకపోతే కనుక తప్పకుండా తీసుకురావడము.
హ్మ్.
అలా తీసుకునేటప్పుడు రెండు బుక్స్ తీసుకొని ఒకళ్ళకి ఎవరికన్నా ఆ రోజు మీకు తెలిసిన వాళ్ళకి బుక్ దానం చేయడం, గిఫ్ట్గా ఇవ్వడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఆ! ఇవ్వటం. హ్మ్.
అలాగే మీరు ఇంకోటి చూసుకుంటే కనుక గీతలో అసలు ఏం చెప్పారు, అసలు ఏంటి అనేది కూడా ఒక్కసారి అసలు గీతా సారాంశం అని ఉంటుంది బుక్లో.
ఆహా! బుక్కు.
బుక్లో ఉంటుంది గీతా సారాంశం అని ఒక పేజ్లో రాసి ఉంటారు తప్పకుండా.
హ్మ్.
ఎవరిది కొనాలి, ఎవరిది ప్రామాణికము అని అనుకుంటే గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళది కొనుక్కుంటే మనం అసలు కొనగలమా అనే పరిస్థితి అంటే అయ్యో ఇంతేనా, ఈ మాత్రానికైనా మనం అసలు ఇన్నాళ్ళు వెయిట్ చేసింది అన్నట్టు ఉంటుంది అనమాట వాళ్ళ ప్రైస్.
అవును. హ్మ్. ఆలోచించాం. ఆ!
ఓకే, కాబట్టి అలా మనం చూసుకొని గీతా సారాంశం ఏంటి అసలు అని తెలుసుకొని ఒక్కొక్క శ్లోకం చదువుకోవడం, ఒక అర్థం తెలుసుకోవడం.
హ్మ్. హ్మ్.
అలా నెమ్మది నెమ్మదిగా మనం పిల్లలతో చెప్పి నీకు ఇదేం అర్థమైంది, దీన్ని బట్టి నీకు ఈ తాత్పర్యంతో నువ్వు ఎలా చెప్పాలనుకుంటున్నావు అని గనక మనం ఎవ్రీ సండే పిల్లలతో కూర్చొని మాట్లాడితే వాళ్ళ స్కిల్స్ కూడా పెరుగుతాయి.
హ్మ్. అవును.
అంటే ఒక ఒకటి ఏదైనా అర్థం చేసుకోవడం అంటే మీరు ఒకలాగా అర్థం చేసుకోవచ్చు, నేను ఒకలాగా అర్థం చేసుకోవచ్చు.
అవును. అవును.
ఇది ఇలా కదా, ఇది ఇలా కదా అని చెప్పి మాట్లాడుకుంటే, ఇంట్లో మామూలుగా భగవంతుడి గురించి మాట్లాడుకుంటుంటే, ఇలా మంచి పుస్తకాల గురించి మాట్లాడుకుంటుంటే అందరికీ కూడా ఆ ప్రేమాశయాలు కూడా పెరుగుతాయి.
హ్మ్. హ్మ్. హా!
అమ్మ నేను ఇవాళ ఇది చెప్పాలనుకుంటున్నాను, నాకు ఇది నాకు ఇది ఐడియా వచ్చింది, అప్పుడు మొన్న చదువుకున్న నాకు ఇవాళ క్లాస్లో ఇదే సిచ్యుయేషన్ ఎదురైంది, నేను వెంటనే ఆన్సర్ చేయగలిగాను అని చెప్తారనమాట.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ప్రతి కుటుంబంలో మిస్ అయింది ఈ అన్యోన్యత, అండర్‌స్టాండ్.
ఎక్కడెక్కడో ఇదే నలుగురు కూర్చుంటే నలుగురం చక్కగా మొబైల్ చూసుకుంటూ కూర్చుంటాం.
అంతే. అవును.
నిన్న కూడా మా ఇంట్లో మా వారు తిట్టారు, నేను వెళ్ళిపోతున్నాను పైకి అని చెప్పి పైకి వెళ్ళిపోయారు.
ఆ! <laughs>
నువ్వు నీ మొబైల్ చూసుకుంటున్నావు, పిల్లలు పిల్లలు చూసుకుంటున్నావు, నేను ఎందుకు మరి ఇప్పుడు ఇంకా అంటే పరిస్థితులు అట్లా ఉంటాయి.
అంతే.
ఒక్కొక్కసారి నేను క్లయింట్స్తో మాట్లాడచ్చు, వాళ్ళు సండే కదా ఆడుకుందాం అని అనుకోవచ్చు, కానీ తెలియకుండానే మిస్టేక్ చేస్తుంటాం.
ఉన్నాయి. అవును.
లేదు లేదు అందరం పక్కకు పెట్టేస్తాం, ప్లీజ్ వచ్చి కూర్చొని మాట్లాడండి అని చెప్పి అడిగిన సందర్భం అనమాట నేను.
అవును. ఓకే. ఓకే.
కాబట్టి అలాంటివన్నీ మిస్ అయిపోతున్నాం. కాబట్టి తప్పకుండా బుక్స్ అనేవి ఇంట్లో ఉండాలి, వాటి గురించి మనం చర్చించుకోవాలి.
హ్మ్.
ఇది ఇది నీకు చదివితే నీకేం అర్థమైంది, నాకు ఇది అర్థమైంది అని చెప్పడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
హా!
కాబట్టి కేవలం మంచి రోజులు అనేవి మన ఇంట్లో కూడా మంచి వాతావరణం ఏర్పరచుకోవడానికి ఉపయోగపడే విధంగా ఉండాలి.
హ్మ్.
ఏదో మనం పూజ చేసుకుంటున్నాం కదా, ఇవాళ ఉపవాసం ఉన్నాం కదా, రేపు పారణ చేసేసాం కదా అని డ్యూటీ లాగా కాకుండా, అరే ఇవాళ గీతా జయంతి కదా, ఇవాళ మనం ఏం చదువుకున్నాం, గీత గురించి మన పిల్లలకి ఏం తెలుసు అసలు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట, ముఖ్యం.
అవును. హ్మ్. అవును. ముఖ్యం. మనం తెలుసుకోవాలి, ఆచరణలో పెట్టాలి కూడా. అయితే అమ్మ ఎలాగో టాపిక్ వచ్చింది కాబట్టి భగవద్గీత అనగానే ఆహ్, ఇప్పుడు కాలంలో చ కొంచెం అవగాహన వస్తోంది అందరిలో. కానీ ఇంతకు ముందైతే వయసు పైబడిన వాళ్ళు మాత్రమే ముందు పెట్టుకొని చదవడము, అయిపోగానే మళ్ళీ పూజా గదిలో పెట్టడము ఇలా చూసేవాళ్ళం. ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉన్నా కూడా పూజ రూమ్‌కి మాత్రమే అంకితం, దాన్ని తీయటం, చదవటం ఏం ఉండదు. అయితే ఆహ్, చదవాలంటే నియమాలు ఎక్కువగా పాటించాలని చెప్పి, ఆ వయసు వారు మాత్రమే చదవాలని చెప్పి రకరకాలుగా ఉంటుంది. నిజంగా వయసుకు పరిమితం ఉందంటారా?
లేదు, చిన్నప్పటి నుంచి చదవాలి.
హ్మ్.
నేను నన్ను అడిగితే చిన్నప్పటి నుంచి భగవద్గీత చదవాలి.
ఆ!
ఎందుకనంటే మీరు చూస్తే కనుక అదర్ కంట్రీస్లో అసలు ఖచ్చితంగా భగవద్గీత అనేది చాలా ఇంపార్టెంట్, అది ఒక లెసన్గా కూడా చెప్పడం అనేది మనం చూస్తూ ఉంటాము.
హ్మ్.
చాలా మేనేజ్మెంట్కి సంబంధించిన ఎంబీఏకి సంబంధించిన కాలేజెస్లో అయితే ఇది ఖచ్చితంగా మీరు చదవాలి, దీని సారాంశం అంటే ఏంటో తెలుసుకోవాలి అని కూడా మేనేజ్మెంట్ స్కిల్స్ అన్నీ కూడా భగవ భగవద్గీత ద్వారా మనకి అలవడతాయి అని కూడా చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
మనం ఎప్పుడు కూడా అవతల వాళ్ళు చెప్పిన తర్వాత నేర్చుకోవడం అనేది కొన్నాళ్ళుగా అలవాటైపోయింది మనకి.
అవును.
అంటే దైనందిన జీవితాల్లో మీరు చూస్తే కనుక స్వాతంత్రం, స్వాతంత్రం తర్వాత మళ్ళీ సెటిల్ అవ్వడము, మన మా ఫాదర్ వాళ్ళు వచ్చేటప్పటికి కాస్త ఉద్యోగాల్లో సెటిల్ అయ్యి పర్వాలేదు ఎర్న్ చేసుకుంటున్నారు అనడం, వాళ్ళ అర్నింగ్లోనే పడిపోవడం, మా పేరెంట్స్ అర్నింగ్లోనే పడిపోవడము, ఏ అది కాదు ముందు బ్రతకాలి అని అంటే ముందు నువ్వు చదవాలిరా, ఈ చదువులు కాదు అని చెప్పి పక్కన పెట్టడం, ఇవన్నీ కూడా వీటి వల్ల అలవడినవి.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
అంటే మనం ఏదో వదిలేద్దాము అది మనకి పనికిరానివని కాదు, సమయానుకూల సమయం అట్లా చేసింది అని ఖచ్చితంగా చెప్పొచ్చు.
అవును. హ్మ్. పరిస్థితుల ప్రభావం.
కానీ ఇప్పుడు మాత్రం అలా కాదు, అవి కూడా ఇంపార్టెంట్ అనేది మన పిల్లలకి మనం తె తెలియజెప్పాలి.
హ్మ్. అవును.
అందులో మా పేరెంట్స్ వచ్చేటప్పటికైతే నావెల్స్ చాలా, అసలు ఇప్పుడు సీరియల్స్ ఎలాగో అప్పుడు నావెల్స్ అనమాట.
ఆ! ఆహాహా! నిజంగా అలా ఉండుంటే బాగుండేదేమో ఇంకొంచెం సమాజం. <laughs>
నావెల్స్ చాలా డిస్టర్బ్ చేసేసాయి. మా అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట, తెలియకుండా చదివేవాళ్ళం మా పేరెంట్స్కి మేము, అప్పుడు తెలిసేది కాదు మాకు అని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి కొన్ని మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాళ్ళు కానీ.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
కాబట్టి ఇప్పుడు అలా కాదు. కాబట్టి ఇప్పుడు అన్నీ ఏమక్కర్లా, ఒక బుక్ అక్కర్లా, ఒక క్యాల్కులేటర్ అక్కర్లేదు, ఒక అలారం అక్కర్లేదు, చేతిలో ఫోన్ ఉంటే చాలు, ఇంకేం అవసరంలా.
అవును. అంతే. అవును.
అవునా కాదా?
అవును. అవును.
కాబట్టి దీన్ని మనం పక్కకు పెట్టి మనం గనక ఇంట్లో వాళ్ళతో గనక బుక్స్కి సంబంధించింది మాట్లాడితే చాలా మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
భగవద్గీతకి అసలు నిజంగా చెప్పాలి అని అంటే రాముల వారి ఉపాసనకి భగవద్గీతకి జరిగిన అన్యాయం ఎక్కడ ఎవరికి జరగలేదని చెప్పొచ్చు. ఎందుకంటే శ్రీరామ అంటేనే కష్టాలు వచ్చేస్తాయి. ఇప్పుడు మన కష్టాలు లేవు, మనం అందరం సుఖంగా ఉన్నాం అంటేనే కష్టం వస్తుందన్న లెవెల్లో రాముల వారిని చిత్రీకరించారు.
ఆ! వచ్చేస్తాయి. అవును.
అలాగే భగవద్గీత అంటే ఎవరో పోయినప్పుడు పార్థాయ అనే వినపడుతుంది, ఆ తర్వాత ఇప్పుడు ఇంకెప్పుడు అవసరం లేదు
హ్మ్. భయమేస్తుంది అప్పుడప్పుడు అది వినగానే.
అట్లా మనని ట్యూన్ చేసేసారనమాట.
అవును. అవును.
అట్లా కాదు, అది కాదు, ఇది భగవంతుడు బ్రతకడానికి నేర్పించిన గీత.
హ్మ్. అవును.
నేనేం చేయలేకపోతున్నాను, చుట్టూ ఉన్న వాళ్ళందరేమో నా అన్నలు, వీళ్ళనా నేను చంపి నేను రాజ్యం తీసుకోవాల్సింది, అసలు ఇంతమంది చనిపోతున్నారు, ఇప్పుడు సైనికులు ఉన్నారు, వాళ్ళు అసలు ఎందుకు చనిపోవాలో తెలియదు, వాళ్ళు కేవలం పనిచేస్తున్నందుకే కదా, ఇవన్నీ నేను చేయలేకపోతున్నాను అని అశక్తుడైనప్పుడు సవ్యసాచి రెండు చేతుల్లో బాణాలు వెయ్యాలి అంటే మనం ఇప్పుడు మీరు నేను మిమ్మల్నే చూడగలను, మీరు నన్నే చూడగలరు, మీరు పక్కకు మీరు కనీసం మీరు పక్కకు చూసినా నా ఫోకస్ పోతుంది, ఎందుకు చూస్తుంది ఈ అమ్మాయి అనని డౌట్ వస్తుంది, ఆగా అలా ఏమన్నా మాట్లాడేదని అని అనిపిస్తుంది.
హ్మ్. పని చేస్తున్నారు. హా! ఫోకస్. అవును. పోతది. వస్తది. అవును.
అలాంటిది సవ్యసాచే రెండు చేతులతోనూ రెండు బాణాలు వేసి అవతల కరెక్ట్గా కొట్టగలడు అనమాట.
హ్మ్. అవును.
అవునా?
అవును.
అలాంటి వాడికి కూడా మనసు ఛిద్రమైపోయింది.
హ్మ్.
మనసు ఛిద్రం అయ్యేసరికి ఫోకస్ పోయింది.
హా!
అలాంటి వాడికి భగవంతుడు నుంచోబెట్టి వినేవాడు ఒక్కడైనా, మనం పది మంది వింటున్నామా లేదా కొంచెం కాస్త కామ్గా ఉంటారా నేను మాట్లాడుతున్నానని చెప్తాం.
హ్మ్. ఆ! అవును.
అలాంటిది అంత మంచి క్లాస్ తీసుకునేటప్పుడు ఆయన ఒక్కడే స్టూడెంట్, అవునా?
హ్మ్.
బట్ స్టిల్ ఒక్కటి కూడా పొల్లుపోకుండా ఆయన అన్ని చెప్పారు అని అంటే ఎవరి కోసం చెప్పారు?
అవును.
అంత సవ్యసాచి మనసు ఛిద్రమైపోవాల్సిన అవసరం ఏంటి?
మన కోసం. అంతే.
మన కోసం కాదు, రేపు భావితరాలు ఎలా బ్రతుకుతాయి ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఎలా బ్రతుకుతాయో భగవంతుడి నుంచే మనం గీత చెప్పిద్దాము అని చెప్పే ఆయన అలా అయ్యాడేమో.
అవును. అవును.
అయ్యో లేదు నేను చెప్పకపోతే ఎలా బ్రతుకుతారని భగవంతుడికి ఎంత కరుణో చూడండి.
హ్మ్. నిజంగా.
అందుకే సొల్యూషన్ ముందు పుడుతుంది క్వశ్చన్ కంటే కూడా.
హ్మ్. హా!
అర్థమైందా మీకు?
అర్థమైంది.
కాబట్టి అది మనం అంత ప్రేమతో భగవంతుడు ఇచ్చిన దాన్ని కేవలం మనం మూఢనమ్మకాలతో దూరం చేసుకుంటున్నాం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
అవును.
కాబట్టి తప్పకుండా మోక్షదా ఏకాదశి నాడు మోక్షం ఎప్పుడయ్యా వస్తుంది అంటే నువ్వు బుక్కు కొని ఇంట్లో పెట్టి నీ పిల్లల చేత చదివించినప్పుడు, నువ్వు ఉపవాసం ఉన్నావా లేదా అనేది కాదు ఇంపార్టెంట్ అది.
చదివించినప్పుడు. హ్మ్. నిజం. నిజంగా వాస్తవం చెప్పారమ్మా. ప్రస్తుతం బుక్ ఉందా అంటే ఉంది తప్ప దాన్ని తెరిచి చూసామా, అందులో అసలు ఏముంది, మనకు ఉపయోగపడుతుందా లేదా, ఇదంతా పక్కన పెడితే ఈ ఆలోచన లేదు.
ఉమ్. ఉమ్.
ఎంతసేపు హిందూ ధర్మం అనగానే ఒక మూఢనమ్మకం, భగవద్గీత ఇవి అనగానే ఆ ఏముందిలే సోది అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు ప్రస్తుత రోజుల్లో.
ఉమ్. అవునవును.
అలాంటివన్నీ తీసి పక్కన పెట్టి మీరు చెప్పినట్టుగా చేస్తే నిజంగా చాలా బాగుంటుంది. నమస్తే అమ్మా.
నమస్తే.